ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు చార్లెస్ పర్జన్ గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈ రోజు అనుదిన వాక్య ధ్యానం అయితే నేను దేవునికి మొర్ర పెట్టుకొందును నన్ను రక్షించును కీర్తనల గ్రంథము యాభై ఐదవ అధ్యాయము పదహారవ వచనము అవును నేను తప్పకుండా ప్రార్థించాలి ప్రార్థిస్తాను కూడా అంతకంటే నేనేం చేయగలను అంతకంటే గొప్ప పని ఏమైనా చేయగలనా మోసగింపబడిన వాణ్ణివాణ్ణి దుఃఖంతో నింపబడిన వాణ్ణి గందరగోళానికి గురి కాకబడిన వాణ్ణి ఓ ప్రభువా నేను నీకు మొరపెట్టుకుంటాను నా ఊరు సిగ్లకు తగలబడిపోయి బూడిదైపోయింది ప్రజలు నన్ను రాళ్లతో కొట్టి చంపాలనుకుంటున్నారు అయినప్పటికీ నందు నా హృదయాన్ని నిబ్బరంగా ఉంచుకుంటాను ఇంతకుముందు ఎన్నో శ్రమలలో నన్నెత్తి పట్టుకున్న నా ప్రభువు ఈ శ్రమలలో కూడా ఎత్తి పట్టుకుంటాడు ఏహోవా నన్ను రక్షిస్తాడు నాకు తెలుసు ఆయన తప్పకుండా నన్ను రక్షిస్తాడు నేను నా విశ్వాసాన్ని ప్రకటిస్తాను ప్రభు తప్ప మరెవ్వరూ నన్ను రక్షించలేరు నేను మరి ఏ సహాయకుణ్ణి కోరుకోవడం లేదు కూడా నేను ఆధారపడగలిగినప్పటికీ మానవ హస్తం మీద ఆధారపడలేదు నేను కేవలం దేవునికే పగలు మధ్యాహ్నం రాత్రి మొర ఆయనకు తప్ప వేరెవ్వరికి నేను మొరపెట్టేది పెట్టేది లేదు ఎందుకంటే ఆయన మాత్రమే సర్వసమృద్ధి గలవాడు ఆయన ఎలా రక్షిస్తాడో నేను ఊహించలేను కానీ ఆయన నన్ను రక్షిస్తాడని మాత్రం నాకు తెలుసు ఆయన తన శ్రేష్టమైన మార్గంలో ఖచ్చితమైన మార్గంలో తన కార్యం జరిగిస్తాడు విశాలమైన యథార్థమైన సంపూర్ణమైన భావంతో నా ఎడల ఆయన తన రక్షణ కార్యం జరిగిస్తాడు ఇప్పటి శ్రమలో నుండి భవిష్యత్తులో కలగబోయే శ్రమలలో నుండి ఆ గొప్ప దేవుడు నన్ను బయటకు తీసుకొని వచ్చి నేనున్నాను అనే మాటను నిరూపిస్తాడు కారణం ఆయన సజీవుడు మరణం సంభవించి నిత్యత్వపు నిజాలన్నీ దాని వెంబడే వచ్చినప్పుడు కూడా యహోవా నన్ను రక్షించును అనే మాట యథార్థంగా నిలిచి ఉంటుంది ఈ ఋతువు అంతా ఇదే నా పాటగా ఉంటుంది జీవవృక్షం నుండి వచ్చిన యాపిల్ పండులా ఉంది ఈ వాగ్దానం అదెంత రుచిగా ఉందో చెప్పలేను